నేను సినిమా చూడను ముందు, ఎప్పుడు చూస్తాను? కొంతకాలం అయిన తర్వాత ఓటీటీకి వచ్చేస్తుందని వెయిట్ చేస్తాం కొంతమంది. లేదు ఈ సినిమా చాలా బాగుంది అంటున్నారు కాబట్టి let me enjoy in theatre అని. అది కూడా 10:40కో 11:10కో ఉంది ఇక్కడ ఇన్ఆర్బిట్లో వెళ్తాను. ఈలోగా వెళ్తే నువ్వు యూట్యూబ్లో మీరైనా అలా మహాడేరా బొంగు భోషాన అంటూ ఉంటారు ఇక్కడ. అంచేత నేను ఆఖరి షోకి వెళ్తాను ఇన్ఆర్బిట్కి. అదే ఇప్పుడు మీకు సో పీస్ఫుల్గా చూడొచ్చు.
ఓకే.
అక్కడ పీస్ఫుల్గా చూడవు, ఎవడో వస్తాడు లెటక్కమని లోపల నుంచి వెళ్ళి ఇలా తలకాయ పెట్టి ఇలా తీస్తాడు ఫోటో. అంచేత పీస్ఫుల్గా చూడాలనుకుంటాను సినిమాని నేను. కాకపోతే హిట్ అని తెలిస్తే మటు డెఫినెట్గా వెళ్తాను, ఎందుకంటే you must enjoy in theatre. Otherwise ఇక్కడ మన హోమ్ థియేటర్లో కూర్చుని చూస్తాం.
okay.
కానీ ఇక్కడైతే ఏంటి, సినిమా పూర్తిగా చూడాలని రూల్ లేదు కదా, నాకు ఎప్పుడు పడితే ఆపేసుకుని కాఫీ తాగడం చేస్తాం కదా. అక్కడైతే కంపల్సరీ సినిమా చూసి చూడాలి.
చూడాలి. అవును.
సో ఆ విధంగా ఆడాలనే కోరుకుంటాను. ఎందుకంటే ఇలాగ కొంతమంది ప్రొడక్షన్ స్టార్ట్ చేస్తే ఏమవుతుందంటే కొంతమంది డైరెక్టర్లు కొత్త వాళ్ళు పైకి రావడానికి వాళ్ళకి అవకాశాలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఆ అమ్మాయి కూడా ఒక ఎస్టాబ్లిష్ అయ్యింది అనుకోండి ప్రొడ్యూసర్గాను, నాలుగైదు కథలు వింటే హ్యూమన్గా మూవ్ అయ్యే కథ ఏమైనా ఉంటే ఇంకోటి తీస్తాం మళ్ళీ.